మిత్రులారా చూస్తున్నారుగా my home Bhuja. My home భూజాలో ప్రతిసారి ఏదో ఒక స్పెషల్ డే తయారు చేస్తుంటారు. ఆ స్పెషల్ డే రోజున మేళాలాగా పెడుతూ ఉంటారు. ఇవాళంతా షాపింగ్ మేళా ఉంది. ఈ షాపింగ్ మేళాలో ఒకటి రెండు ఫుడ్ కోర్ట్ కూడా ఉన్నాయి, చూద్దుగాని రండి. తర్వాత ఇవాళ పెట్టిన షాపింగ్ అన్నింటిలో కూడా ఒక ప్రత్యేకత మనకు కనిపిస్తూ ఉంటుంది. మొత్తం కూడా లేడీస్కి సంబంధించిన గార్మెంట్ షాపులు, వాళ్ళకి సంబంధించిన అలంకరణ షాపులు అన్నీ ఇవే మనకు కనిపిస్తూ ఉన్నాయి. రండి చూద్దాం, అన్నిటిని ఒకసారి చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, గేట్ నెంబర్ 4. గేట్ నెంబర్ 4 నుంచి అటు నుంచి ఒకసారి my home భూజ అంతా ఒకసారి చూడండి. Club house, our club house, beautiful arrangement, rich gated community, elite class people live here. क्या चीज बना रहे हैं, क्या क्या आइटम्स है?
चाइनीज है सर, चाइनीज है, ढोकला है, खांडवी है, मंचूरिया है, मोमोज है।
हाँ, ओके, मोमोस भी है। वेज मोमोस और नॉन वेज
वेज भी है, चिकन भी है, दोनों है सर।
दोनों है। वाह, good luck.
Snacks भी है।
Yes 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 yes. This is our gate number 4. Mouth watering items, tasty kachori, samosa, many other things are there. Pani puri, I too love to have a pani puri.
Hello.
Yes, our My Home Bhuja. Decorating items at the door.
Wow, food items, chutneys, అన్ని చట్నీలేనా?
పికిల్స్ ఇవన్నీ.
పిక్కల్స్, యా.
Veg pickles, non veg pickles.
గోంగూర, కొత్తిమీర, వావ్.
కొత్తిమీర. ఇది గోంగూర పండు మిర్చి.
పండు మిర్చి. వెళ్ళేటప్పుడు తీసుకుంటాను. Where is this located actually? Your production?
Banjara Hills.
Banjara హిల్స్లోనా? ఎక్కడండి?
బంజారా హిల్స్ అండి. మెయిన్ ఆఫీస్ వచ్చేసి బంజారా హిల్స్, కిచెన్ వచ్చేసేమో Hafeezpet.
బంజారా హిల్స్. Kings Premium Pickles.
Yes, we are in US also అండి.
Okay okay, export quality.
Yeah, we are in US.
Oil ఏం Oil వాడతారు?
Cold press sunflower oil అండి.
గ్రౌండ్ నట్ కూడా మంచిదే, వాడచ్చు.
ఓకే, బట్ సన్ఫ్లవర్ యూస్ చేస్తాం.
Like taste.
You want try? Eat veg or non veg?
ఎక్కువ షాపులు, ఎక్కువ లేడీస్ గార్మెంటే మనకు కనిపిస్తున్నాయి. మొత్తం బారుగా సుమారు ఒక 30-40 షాపులు ఉంటాయి. అన్నీ కూడా మనకి ఏవే కనిపిస్తున్నాయి. కొన్ని పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. My home Bhooja society వాళ్ళు అప్పుడప్పుడు ఇలాంటి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఇది ఒక సౌకర్యం. అంటే మామూలుగా విడివిడిగా ఉన్న వాళ్ళందరూ కూడా షాపులకి అక్కడికి ఇక్కడికి బజార్లో పోయి తిరిగి అంతా చేస్తూ వస్తుంటారు కదా. అలా కాకుండా my home gated కమ్యూనిటీలో మాత్రం షాపులన్నింటినీ కమ్యూనిటీలోకి తీసుకొస్తారు. లోపలికి తీసుకొచ్చి అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటారు. My home అవతార్లు కూడా ఒక ఇల్లు ఉన్నది మా అబ్బాయికి. అక్కడ కూడా, అక్కడ ఇంకా చాలా విశాలమైనటువంటి ప్రదేశం ఉన్నది. దాంట్లో కూడా ఇలాంటి షాపింగ్ మేళాలు అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు. అది లోపల ఉన్న వాళ్ళ సౌకర్యం కోసం ఇలా చేస్తూ ఉంటారు. చూడండి పిల్లలు ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు.
ఇవాళ శనివారం కనుక కొంత కమ్యూనిటీకి కొంత రిలాక్స్ ఇవ్వటానికి ఇలా చేస్తున్నారు. ఇవన్నీ పిల్లలకి పరమానందం అన్నమాట. ఇది మన క్లబ్ హౌస్.
నియర్లీ ఒక
శనివారం స్పెషల్. కమ్యూనిటీ లైఫ్లో ఇలాంటి సౌకర్యాలు చాలా మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఏం సార్ ఫోటో తీసుకుంటారా?
ఏంటి సార్ ఇవాళ స్పెషల్ ఏంటి? ఇవాళ స్పెషల్ ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారు ఇవన్నీ?
లాస్ట్ ఇయర్ కూడా పెట్టినారు.
ఇయర్లో వన్స్ పెడతారా? అంటే ఈ మంత్లో పెడతారనమాట. అప్పుడప్పుడు పెడతారేమో ఇది. Okay sir, thank you.
ఇప్పుడు పూజ వాళ్ళకి ఎట్లా అంటే వీళ్ళందరూ అడవిలో ఉన్నట్టు.
<laughs> అంతే కదా, అంతే మరి.
పొద్దున్న లేచిందే వాకింగ్ తిరగాలి, ఇట్లా పోవాలి, తిరగాలి, మళ్ళీ ఇంట్లో పోయి కూర్చోవాలి.
కూర్చోవాలి, అందుకే ఇవన్నీ వస్తాయి,
వారానికి ఒకసారి అందుకోసం స్నాక్స్ పెడతారు, తినాలి కదా వాళ్ళు.
పెడతారు. తినాలి కదా, తిందాం రండి.